పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణం రఘురాం నగర్లోని ప్రజావేదిక నందు ప్రతిభావంతులైన విద్యార్థిని విద్యార్థులకు ఉపకార వేతనాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ.
వేదిక మీద ఉన్న పెద్దలు, ఈనాడు రెండో విడత మరి స్కాలర్షిప్స్ పంపిణీ కార్యక్రమం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలకి అందరికీ నా నమస్కారం. విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఆశీర్వాదం. సంతోషం. నేను చదువుకునేటప్పటి నుంచి కూడా పేద విద్యార్థుల్ని సపోర్ట్ చేయాలి అనేటువంటి ఆలోచనతో స్టూడెంట్ లీడర్గా ఉన్నప్పుడే కొంతమందిని గుంటూరు టౌన్లో స్పాన్సర్స్ని తయారు చేసుకుని సంవత్సరానికి ఒక్కసారి నాగార్జున యూనివర్సిటీకి వెళ్ళి అక్కడ ఒక్కొక్క విద్యార్థిని విద్యార్థులకి ఒక్కొక్కరి చేత స్పాన్సర్ చేయిస్తూ వచ్చేవాడిని. అలాగే రాజకీయాలు కాకుండా ప్రజాసేవ సోషల్ ఆర్గనైజేషన్ ద్వారా కూడా చేయాలి అనేటువంటి ఉద్దేశంతో రెండు వేల పదమూడు నుంచి ఈ చారిటబుల్ ట్రస్ట్ పెట్టడం, అప్పటి నుంచి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు కూడా మాస్టర్ చెప్పినటువంటి ఈ కార్యక్రమంతో పాటు ప్రభుత్వ సత్తెనపల్లి టౌన్లో ప్రభుత్వ పాఠశాలకు అన్నిటికీ కూడా alkaline water, drinking water supply చేయాలి అనేటువంటి దాని మీద నిర్ణయం తీసుకున్నాం. మంచినీరు స్కూల్స్ అన్నిటికీ కూడా అందించాలని, దానికి భాగంగానే మరి ప్లాంట్ రెడీ అవుతుంది. ఒక అంటే బిల్డింగ్ కూడా స్లాబ్ అయిపోయింది, మిషనరీ కూడా అడ్వాన్స్ ఇచ్చున్నాం, వాటర్ ట్యాంకర్స్ కూడా విజయవాడ అడ్వాన్స్ ఇచ్చున్నాం. అంటే ప్రతి స్కూల్కి స్కూల్ కెపాసిటీని బట్టి అంటే రెండు వందల యాభై లీటర్ల స్టీల్ ట్యాంక్ని మేము పెడతాం.
దాంట్లో మా వెహికల్ వచ్చి ఆ ట్యాంక్ ఫిల్ చేసి వెళ్తుంది రోజు. మీకు ఎప్పుడు అవసరమైనా కూడా స్కూల్స్ నుంచి ఫోన్ చేసినా కూడా వెంటనే వెహికల్ వచ్చి ఫిల్ చేసి వెళ్తుంది. అలాగే సత్తెనపల్లి టౌన్లో దగ్గర దగ్గర ఇరవై ఐదు స్కూల్స్ ఉన్నాయని చెప్పారు, ఇరవై నాలుగు ఇరవై ఐదు స్కూల్స్ ఉన్నాయని చెప్పారు. దానికి తోడు ఇక్కడ మన రామకృష్ణాపురంలో ఉన్నటువంటి ఎస్సీ బాయ్స్ గర్ల్స్ హాస్టల్స్ కూడా ఇవ్వాలి అనేటువంటిది కూడా అనుకున్నాం. దగ్గర దగ్గరగా ఈ నెలాఖరికి ప్లాంట్ కంప్లీట్ అయిపోద్ది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. స్లాబ్ వేసి కూడా స్లాబ్ రేపు పన్నెండో తారీఖు సెంటరింగ్ తీస్తారు. దాని తర్వాత దాన్ని ఫాస్ట్గా ఆ టైంకి మిషనరీ కూడా వచ్చేస్తుంది. ఈ నెలాఖరికి మరి ప్లాంట్ కూడా వాటర్ కూడా రెడీ చేసి స్కూల్స్కి సప్లై చేస్తామని సందర్భంగా మరి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ కూడా ట్రస్ట్ తరఫున నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
పిహెచ్ఆర్ అండి. నేను చదివింది జెడ్పిహెచ్ఎస్ మోడల్ స్కూల్, గవర్నమెంట్ స్కూలే. ఫ ఫస్ట్ టైం ఇన్స్టాల్మెంట్ ఇచ్చారండి మాకు సార్. సెకండ్ టైము ఇంటర్మీడియట్లో చేరాను నేను ఫస్ట్ ఇయర్. సార్ ఇచ్చిన మనీ ఏ రకంగా అయినా మాకు మెటీరియల్స్ కొనుక్కోవడానికైనా, కాలేజ్ ఫీజు కట్టడానికైనా చాలా ఉపయోగపడిందండి. సార్ ఇలాంటి పథకాలు పెట్టడం మాకు ఆనందంగా ఉంది. Thank you sir.
నేను టెన్త్ క్లాస్ జెడ్పిహెచ్ఎస్ మాదల్లో చదివాను. ఫస్ట్ ఇన్స్టా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లో వచ్చిన డబ్బులు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లో వచ్చిన మనీతో నాకు చాలా అవసరాలు తీరాయి. ఎస్పెషల్లీ నేను ఇప్పుడు ఫస్ట్ ఇయర్ డిప్లొమా చేస్తున్నాను కంప్యూటర్స్. అక్కడ హాస్టల్లో కాలేజ్ ఫీజు కట్టడానికి, ఇంకా మెటీరియల్స్, బుక్స్ కొనుక్కోవడానికి ఎంతో ఉపయోగపడ్డాయి ఆ మనీ. ఇలాంటి పథకాలు.